ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మహమ్మద్ రియాజ్ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నీళ్ళు లేపరని
అయ్యో అమ్మో, దోశ పోసుకోవచ్చు.
ఏంద్రి ఇది?
కేక!
దోశలు సన్న పోసుకోకూడదు నాయన.
మీకు సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు.
పానకంలో కలిసిపోతాయిలే.
కేక! హా, హా.
నీళ్ళు దారా ఉండకూడదు దెంగ అంటే అడ్డగా.
మహమ్మద్ రియాజ్ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్న 6వ నెంబర్ బయలుదేరి రావాలి. భూపని ఎల్లయ్య గారు కమ్మాయి, పల్లబోతుల శివయ్య గారు ఎర్రబాలెం.
నీళ్ళు లేపరా ముండ నా కొడక అంటే ఇక్కడికి వచ్చి గుద్ద తీసుకుంటున్నావు. ఎవో పూకుది.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 37 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో 212 అడుగులు లాగితే మూడవ స్థానము. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగిన రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగినా ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగినా రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది.
అయిపోవడానికి వచ్చినారా అంటే నా మడ్డగా నేను.
అవకాశం ఉన్నది. పోరాటం చేయాలి మరి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగినా రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! కేక! సమయం ఒక్క నిమిషమే. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతానికి
బయటికి పో.
వదిలే, వదిలే, వదిలే ఒకసారి.
ఏమైతే కూడా ఏమనుకున్నావు?
పక్క రమేష్, రమేష్ వెనక్కి రా.
కర్ర కర్ర ఏనా ఇచ్చేసేయ్ బాబు, ఇచ్చేసేయ్ బాబు, ఇచ్చేసేయ్. 30 సెకండ్లు ఇచ్చేయండి.
ఇచ్చేయి. ఇచ్చేయి, ఇచ్చేయి, ఇచ్చేయి. ఒక చేయి వాడాలి కొరడా, ఒక చేయి వాడాలి.
పక్కలే.
రెండు చేతులు వాడకూడదు కొరడా.
20 సెకండ్లు.
చెయ్యి, ఒక్క చెయ్యి వాడాలి.
ఆహా!
10 సెకండ్లు.
టేప్ టేప్ తీసుకో.
అప్పలపల్లి రుద్రవరం మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద వారికి కేటాయించినటువంటి 10 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి జత లాగిన దూరము 2337 అడుగుల 9 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.